శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాఘశుక్ల పాడ్యమి నుంచి అంబాత్రయ క్షేత్రంలో శ్యామల నవరాత్రులను నిర్వహించడానికి జగదంబ యొక్క వాక్కు మూలకంగా అమ్మ యొక్క ఆదేశానుసారంగా నిర్ణయించడం జరిగింది. ఈ సంవత్సరం 2026 జనవరి 19 తారీఖున ప్రారంభమై 28వ తారీఖున మాఘగుప్త శ్యామల నవరాత్రులు జరగనున్నాయి శ్రీపీఠంలో. ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు అమ్మ యొక్క దీక్షను పూనాలనుకుంటే మన పీఠంలో ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని మనం రచించాం గత 14 సంవత్సరాలను. ఇది 14వ ఏట. ఏమిటి? ఏ దేవుడి దీక్ష నేను మండలకాలం పూనాలని నేనే స్టేట్మెంట్లు ఇచ్చాను. కానీ అమ్మ పాదాల దగ్గర అది కొంత సవరణ జరిగింది. ఏమిటి? అమ్మ ఒక్కసారి అలా చూస్తే 33 కోట్ల దేవతలు చూసినట్లే. అమ్మ ప్రేమ అనంతము కాబట్టి 9 రోజులు అమ్మ సేవలో ఉన్న మహామండలము దీక్ష చేసిన ఫలితం వస్తుందని నేను గ్రహించాను నా అనుభవంతో. అది దృష్టిలో పెట్టుకొని అమ్మకు 9 అంటే చాలా ఇష్టం. ఎందుకంటే 9 కన్నా పెద్ద అంకె లేదు కదా, అమ్మ కన్నా పెద్ద శక్తి కూడా లేదు కదా. అలా ఈ శరీరం కూడా నవరంధ్రముల చేత నిర్మాణమైనటువంటి బొమ్మ. ఈ భూమికి శాటిలైట్స్ కూడా 9 గ్రహాలు. ఇవన్నీ క్రోడీకరించి అమ్మవారికి 9 అంటే చాలా ఇష్టమని, అమ్మ నవచక్ర యోని స్థితంపై కొలువుదీరి ఉంటుందని, అది శ్రీచక్రమని, ఈ 9కి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదని గ్రహించి శ్రీపీఠంలో వారాహి, శ్యామల, ఇప్పుడు శ్యామల, అష్టలక్ష్మి, అలాగే దేవీ శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఇవన్నీ కూడా ఎవరొచ్చినా 9 రోజులు దీక్షను పూనవచ్చును అని ఒక అధికారికమైన ధృవీకరణ చేశాం. అలాగే శ్యామలమాత దీక్షను కూడా వేసుకోవడానికి శ్రీపీఠం అంగీకరించింది. మేము దాన్ని ఆమోదం తెలిపాం. శ్యామలా మూలమంత్రం ఉంటుంది. శ్యామలా మూలమంత్రమును ఆ 9 రోజులు శ్రీపీఠంలో ఉండి జపించుకోవడానికి మంత్రం ఇస్తారు స్వామివారు. 19వ తారీఖు శ్యామల నవరాత్రులు పాడ్యమి నుంచి ప్రారంభమవుతున్నాయి కాబట్టి చతుర్దశి రోజన్న అనగా 17వ తారీఖు రోజన్న, 18వ తారీఖు అమావాస్య రోజన్న శ్యామలమాత దీక్షను వేసుకోవచ్చు. పీఠానికి వచ్చి ఆన్లైన్ లివరు శ్యామలమాత దీక్ష తీసుకోవడానికి ఏమేమి అవసరం?
శ్యామలామాతకు అత్యంత ప్రీతిదాయకమైనది మొత్తం ఆకుపచ్చని వర్ణం, గ్రీన్ కాంబినేషన్. రెడ్ అనేది అరుదు, ఎవరికైనా ఆకుపచ్చని వర్ణం పడని వాళ్ళు లేరు. పడదనుకుంటే కొందరికి కలర్ సెంటిమెంట్ ఉంటుంది. ఇప్పుడున్న ఆధునిక మానవులకు, పాతకాలంలో ఎవరికి ఉండేది కాదు. కలర్ సెంటిమెంట్ ఉన్నవాళ్ళు, ఆకుపచ్చని వర్ణం ధరించుటకు ఇష్టం లేని వాళ్ళు ఎరుపు వస్త్రములు తెచ్చుకోవచ్చు. శ్యామలమాత యొక్క దీక్షకు సంబంధించి ఆకుపచ్చని వస్త్రములు, ఆకుపచ్చని మాల, గ్రీన్ ఎమెరాల్డ్ మాల, గరుడ పచ్చల మాల, రుద్రాక్షమాల, స్ఫటికమాల, పగడంమాల, ఈ మాలలు తెచ్చుకోవాలి. మీరే తెచ్చుకోండి. ఒకవేళ మేము తెచ్చుకోవడానికి మాకు దొరకవండి, we are so busy persons, మాకంత ఓపిక లేదు, మాకు ఇక్కడ దొరకవండి అని మీరు అనుకుంటే పీఠంలో మీకు సదుపాయం కల్పిస్తాము. దానికి తగిన రుజుము చెల్లించుకొని తీసుకోబడుతుంది. ఫ్రీగా అయితే ఇవ్వం, ఇచ్చే స్థితి మాకు లేదు, మేమే పేదోళ్ళం. జ్ఞానం ఇయ్యమంటే ఇస్తాం, మంత్రాలు ఇయ్యమంటే ఇస్తాం, మెటీరియల్స్ ఇయ్యాలంటే చేత కాదు. ఈ మాలలు తెచ్చుకోవాలి. Total green combination of dresses, లోపలేసుకునే లో చెడ్డితో సహా గ్రీన్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలా వస్త్రములు మాలలు తీసుకొని 17వ తారీఖు, 18వ తారీఖు ఈ 2 తారీఖులలో మీకు దీక్షను ప్రసాదం చేస్తాము. శ్యామలాదేవి యొక్క మూలమంత్రాన్ని ప్రసాదిస్తాము. మీరు మంత్రగ్రహణం చేసి మీ ఇంటికి వెళ్ళవచ్చు. శ్యామల అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకొని కలశస్థాపన చేసుకొని దీపం పెట్టుకొని 2 పూటల మీ గురువిచ్చిన మంత్రాన్ని అమ్మ ఫోటో దగ్గర ఉపదీపం ఒకటి పెట్టి ఏదైనా నైవేద్యం పెట్టి ఎర్రటి పూలు, బిల్వదళాలు తదితర ఫలములు పుష్పములు అమ్మకు ఇష్టమైనవి సమర్పించి ఆ మంత్రాన్ని 108 సార్లు జపించి మంత్రక్షితలు అమ్మ పాదాల దగ్గర వదిలి ఏదైనా కోరుకుంటే తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఒకవేళ శ్రీపీఠంలోనే ఉండి 9 రోజులు దీక్షత అమ్మ సేవ చేసుకుంటూ అమ్మ పాదాల దగ్గరనే మేము చేస్తామనినా మీకు ఆ సౌలభ్యం ఉంటుంది. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే బాగోదు. దీక్షనిచ్చేటప్పుడు కొన్ని నియమాలు చెప్తాం, పీఠానికి సంబంధించిన కొన్ని భద్రతలు చెప్తారు. ఆ భద్రతలకు అనుగుణంగా ఉండగలిగితే ఇక్కడ ఉంచుకుంటాం. ఎందుకోసం అంటే గత 3 సంవత్సరాల నుంచి పీఠంలో దీక్షను ప్రసాదించి ఇక్కడ ఉంచుకున్న వాళ్ళ చేత వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు, కొన్ని చెప్పకూడని మేము ఎదుర్కొన్నాము. కాబట్టి ఇక్కడ ఉండడానికి ఏ అభ్యంతరం లేదు, ఎవరైనా ఉండొచ్చు, ఎప్పుడైనా ఉండొచ్చు. కానీ హద్దుల్లో ఉండడం ఇంపార్టెంట్. అలా ఉండగలిగితే ఇక్కడ కూడా 9 రోజులు ఉండి అమ్మ యొక్క దర్శనం 2 పూటల ఉదయం సాయంత్రం ముగ్గురమ్మల దర్శనం చేసుకొని ఆ శక్తివర్ధకమైన శక్తివంతమైన రుద్రశూలాన్ని తాకి పుణ్యపుష్కరిణి జలాలను ప్రోక్షణ చేసుకుంటూ 2 పూటల మీరు మీ మంత్రాన్ని జపం చేసుకొని ఆచార్యులు శ్యామలామాతకు నిత్య అభిషేకములు, అర్చనలు, హోమములు, శతాధిక సహస్రాధిక హోమాలు, తర్పణాలు ఉంటాయి. కాబట్టి ఆ దివ్యోత్సవాన్ని కల్లారా చూడాలనుకుంటే ఉండండి, అది కూడా ఒక సౌలభ్యం ఉంటుంది. 28వ తారీఖు దీక్ష విరమణ చేసుకున్న తర్వాత ఎవరిండ్లకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. శ్యామలామాత దీక్షను ధరించినటువంటి జీవుడి యొక్క శరీరానికి 3 పెసిఫిక్ ఆఫ్ రిజర్వేషన్స్ వస్తాయి. 3 అద్భుతమైనటువంటి హక్కులు ప్రకృతి కల్పిస్తుంది. ఆ ప్రకృతి కల్పించినటువంటి హక్కులకు జగన్మాత సాక్ష్యం చెప్తుంది. ఏమిటి ఆ హక్కులు? ఆ దీక్షను ధరించినటువంటి జీవుడి యొక్క సర్వేంద్రియాలన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటి దేవీ కళలతో నిండుతాయి. ఎందుకంటే ఆ తల్లి కళలకు మహారాణి అమ్మ శ్యామల. రెండవది, ఆ జీవుడికి బ్రహ్మైక్య సిద్ధి చేకూరుతుంది. శ్యామలాదేవి ఇచ్చింది చాలామందికి. మూడవది, భగవతి యొక్క అపారమైన కృప, దేవీ సాలోక్య స్థితి లభిస్తుంది. ఎందుకోసం ఈ విషయం చెప్తున్నానంటే, శ్యామలాదేవి చేతిలో ఉండే వీణను వివరిస్తేనే, వీణ మంత్రవీణ, ఆ వీణ గురించి వివరిస్తేనే అద్భుతమైనటువంటి శోధన. అమ్మవారికి 2 చిలుకలు ఉంటాయి, చెరుకుగడ ఉంటుంది, పాశాంకుశములు ఉంటాయి, పుష్పబాణం ఉంటుంది అమ్మవారి చేతిలో. అంటే లలితా పరమేశ్వరి ఎలాగో అమ్మ అలాగే ఉంటుంది. ఆ తల్లికి ఈ తల్లికి ఏం విభేదం లేదు. అమ్మనే శ్యామల, శ్యామలే అమ్మ, కాదనికే లేదు. కానీ అమ్మ ఉపాధి ధర్మం చేత వీళ్ళని ప్రకటితం చేసింది కాబట్టి ఈ తల్లిని ఉపాసించిన వాళ్ళకు కూడా జగదంబ యొక్క అపారమైన కృప సిద్ధిస్తున్నది. ఎన్నో లాభాలున్నాయి. ఇక్కడ సందేహం రాకపోలేదు. మీకు రావడం ఏంటి, నాకే సందేహం వస్తుంది. గురుదేవా, మాకు బ్రహ్మసిద్ధులు ఈ సిద్ధులు మాకేం అవసరం? మాకు కావాల్సి ఇన్స్టెంట్ మనీ, మాకు కావాల్సింది ఇన్స్టెంట్ అంటే తొందరగా మాకు అప్పులు తీరాలి, తొందరగా పైసలు రావాలి, మాకు అసలు కష్టం అనేదే కనబడకూడదు, మాకు ఇబ్బందులు అనేటివే కనబడకూడదు. ఏ చీకు చింత, ఏ భయము, ఏ శత్రుపీడ, ఏ గ్రహపీడ, ఏ భూత ప్రేతాది పీడలు మాకు ఉండకూడదు. మాకు కావాల్సింది అది. సచిన తర్వాత వచ్చి ముక్తి మోక్షాలు ఏమని కావాలి అని ప్రశ్న రావచ్చు ఎవరికైనా. నాకు కూడా వస్తుంది, మీకేం, నాకు కూడా వస్తుంది. ఇక్కడ ఒక లాజిక్ మిస్ అవుతున్నారు మీరు. ఈనాడు ఇది కావాలన్న ఆరాటం ఎంత సత్యమో, తదుపరి ఇవి కావాలన్న ఆరాటం కూడా అంతే సత్యం. మరి అదెప్పుడు తీసుకుంటారు?
ఇంట్లో ఉన్న బియ్యం ఉడకబెట్టుకొని తినొచ్చు. అసలు బియ్యమే లేనప్పుడు? ఇప్పుడు బాగున్నాయి. మీరు లైవ్ డిటెక్టివ్లో నన్ను చూస్తారు, అమ్మని చూస్తారు, ఏదైనా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు కాకపోతే రేపు. తదుపరి శరీరం ఉండదే. ఆత్మకు యాతన ఒకటే ఉంటుంది, సంపాదకీయం ఉండదు అప్పుడు. ఇప్పుడు గడించుకున్నది అప్పుడు నిలబడుతుంది మనకు. అందుకే చూడండి, సూర్యమండలంలోకి వెళ్ళి మనం అడగాల్సిన అవసరం లేదు. అక్కడుండే వేడికి ఆటోమేటిక్గా మనం కాలిపోతాం. అలా మీరు అమ్మను సేవిస్తూ వెళ్ళండి. కష్టాల కడలంతా కాలిపోయి సుఖమనే కడలి లోపల మీరు కాలు పెడతారు. ఇది సత్యం, నమ్మండి, విశ్వసించండి. ఈ విధముగా శ్యామలా దీక్షను పూని మీకు, మీ పిల్లలకు, మీ ఇంటికి అందరికీ జన్మ చరితార్థ సుకృతాలను ప్రసాదిస్తారని ఆశీర్వచనం చేస్తూ శుభమస్తు.